హలో అండి, ఈరోజు సీఎంఆర్కి వెళ్ళాము. చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో, ఎన్ని ఆఫర్స్, చాలా చాలా బాగున్నాయండి. శారీస్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, ఆఫర్స్ కదా. ఇక్కడైతే గ్రీన్ శారీ కనపడుతుంది కదండి, వర్క్ శారీ చాలా బాగుందండి. ఇది రిబ్బన్ నుంచి బార్డర్ వచ్చిందండి, వైట్ పూసలతో, ఎంత బాగుందో కలర్ఫుల్గా, గ్రీన్ కలర్, మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుందనమాట. నాకైతే భలేగా నచ్చేసిందండి. దీని ప్రైజెస్ వరకు త్రీ థౌజండ్ అనమాట. చాలా బాగుంది. ఇంకో శారీ చూద్దామండి. ఇది బేబీ పింక్ కలర్, చాలా బాగుంది వర్క్ కూడా. ఇది థ్రెడ్ వర్క్ అనమాట, చాలా చాలా బాగుంది వర్క్ కూడా. కిందేమో అంచు థ్రెడ్ వర్క్ సిల్వర్ అనమాట, చాలా బాగుందనమాట. మీకు నచ్చింది శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. చూడండి, చాలా ఆఫర్స్ కదా. మీరు ఒకసారి సీఎంఆర్కి వెళ్ళండి, మీకు నచ్చిన మెచ్చిన శారీస్ కొనుక్కోండి. తక్కువ అమౌంట్లో ఎక్కువ శారీస్ కొనుక్కోవచ్చండి. ఇప్పుడే మనకు నచ్చిన శారీస్ అనమాట. మీరు ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత ఎలా ఉందో మీకు నచ్చితే మాత్రం కామెంట్స్ తెలియచేయండి. సాఫ్ట్ సిల్క్ అయితే చాలా బాగున్నాయి శారీస్, తక్కువ ధరలోనే మనకి. మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.
Blue కదా అది? బ్లూ అక్క. అది కూడా వైలెట్. అది పర్పుల్ లావెండర్ షేడ్.
ఎలాగో ఆ స్టాక్ కూడా రాలేదు మేడం. ఈ సారీ మొత్తం ఇదమ్మా.
బాగుంది, బాగుంది చీర అసలు. అందుకే చూడంగానే మాకు నచ్చింది.
కొంగు మేడం. అన్నిటికీ బ్లౌజ్ ఇదే ఇచ్చాను మేడం.
శృతికి రెండాలే, ఈ మూడా? ఈ మూడు చూడ ఫోటో తీసి.
మనం ఒకదానికి
ఇంకోటి ఉందా అండి కలర్? ఇది ఏ ఇక్కడ
ఇదే బ్లౌజ్. ఇది కొంగు వస్తుంది. ఇది బ్లౌజ్.
మీకుందా కలర్?
చూస్తున్నారా?
చూస్తాను.
వీడియో.
శారీ మొత్తం
Shade lavender shade.
Lavender
Lavender colour.
బాగుంది.
మీకు లేదా గ్రీన్? ఇది బాగుంటుంది కాంబినేషన్, కట్టుకుంటే బాగుంటుంది, కట్టుకుంటే బాగుంటుంది.
ఆ?
ఇది బ్లౌజ్ మేడం. బ్లౌజ్ కొంగు ఇది. శారీ మొత్తం
బాగుంది.
బాగుంది నాన్న.
మా చీరలు పక్కకు పెట్టారండి.
నాలుగు మూడు ఇచ్చారు, మూడు ఇచ్చారమ్మ నేను.
మూడేనా? మూడేనా?
అవి నాలుగు తీసిండాడు ఆల్రెడీ.
ఏ కలరు?
గ్రీన్ లేవు నాన్న.
మన మూడు బాగుంది.
ఇగో పక్కన పెట్టాక మేడం, అది
ఏమైందే?
కిందన పెట్టిన పైకి పెట్టకండి.
అంటే ఇది కూడా బాగానే ఉంటుంది.
నాకు కలిసిపోతుంది
ఏడుందే?
అమ్మా. ఇగో
చూడు చూడమ్మా. అందుకే
ఇది బ్లౌజ్ అమ్మా. ఇక్కడ పైకి
సింధు అటు చూడు సింధు, బాగుంది ఇది?
ఇటు వెళ్ళండి సార్.
బాగుంటుందా?
లిఫ్ట్ ఉంది
బాగున్నది.
బాగుందా మౌని?
రెడ్ బాగుంది.
బాగుందా? తీసుకునేనా?
ఎంత పడుతుంది అంకుల్?
అక్కడ ఉన్న చేయి చూడు.
ఇవెంత అసలు చీరలు?
వెయ్యి రూపాయలు ఒకటి వెయ్యి రూపాయలు.
రెండు ఏదైనా. అది కూడా అది కూడా ఇవ్వండి. ఇవి తీసుకునేది ఇది.